నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ప్రపంచ ప్రఖ్యాత నటుడు చార్లీ చాప్లిన్ తెలుసు కదా? ఆయన తీసిన the great dictator సినిమాలో లాస్ట్ సీన్, క్లైమాక్స్ సీను అద్భుతంగా ఉంటుంది.
We want to live by each other's happiness, not by each other's misery. We don't want to hate and despise one another. In this world there's room for everyone, and the good earth is rich and can provide for everyone.
క్లైమాక్స్లో Charlie Chaplin ఇచ్చిన స్పీచ్లో గాంధీ బోధనలు, గాంధీ ఆలోచనలు అంతర్లీనంగా ఉంటాయి. The great dictator ఎప్పుడు రిలీజ్ అయిందో తెలుసా? నైన్టీన్ ఫార్టీ అక్టోబర్ థర్టీ ఫస్ట్న. ఆ సినిమా తీయడానికి ముందే అంటే నైన్టీన్ థర్టీలోనే చార్లీ చాప్లిన్ గాంధీని కలిశారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ చార్లీ చాప్లిన్ చాలా ఇన్స్పైర్ చేసింది. ఆ స్ఫూర్తి హిట్లర్ నియంతృత్వ పోకడల మీద the great dictator cinema తీయడానికి బీజం పడేలాగా చేసింది. ఇప్పుడు the great dictator movie గుర్తు చేయడానికి కారణము మన గ్రేట్ డిక్టేటర్, సారీ సారీ మన great prime minister Narendra Modi. Nineteen థర్టీలోనే Charlie Chaplin లాంటి వాళ్లకు ఆరాధనీయుడిగా ఉన్న గాంధీజీ నైన్టీన్ ఎయిటీ టూలో ఒక సినిమా ద్వారా మాత్రమే ప్రపంచానికి తెలిసాడు అని చెప్పి మోదీ చెప్పారు.
क्या इस पचहत्तर साल में हमारी जिम्मेवारी नहीं थी क्या कि पूरी दुनिया महात्मा गांधी को जाने? कोई नहीं जानता, माफ करना मुझे। पहली बार जब गांधी फिल्म बनी तब दुनिया में क्यूरियोसिटी हुई, अच्छा ये क्या कौन है।
చార్లీ చాప్లిన్ బతికుండి మోదీ గారు మాటలు వింటే ఎట్లా రియాక్ట్ అయ్యేవాడు?
वाह मोदी जी वाह वाह वाह।
ఏబీపీ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మోదీ చేసిన గాంధీ gandhi movie వ్యాఖ్యలు భారతీయుల్ని మాత్రమే కాదు, గాంధీ పుట్టిన దేశంగా మన దేశాన్ని పిలిచే యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ ఇంటర్వ్యూలో మహాత్మా గాంధీ ఎంతో గొప్ప వ్యక్తి, Martin Luther King, Nelson Mandela లాంటి మహానుభావుల కంటే తక్కువేం కాదు అన్న మోదీ ఓ దక్షిణాఫ్రికా నాయకుడు అని చెప్పి ఆగిపోతే ఆ ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళే నెల్సన్ మండేలా అని చెప్పి గుర్తు చేయాల్సి వచ్చింది.
अगर मार्टिन लूथर किंग को दुनिया जानती है, अगर हमारे साउथ अफ्रीका के नेल्सन मंडेला जी को दुनिया जानती है, गांधी जी किसी कम नहीं थे जी।
नेल्सन मंडेला को जानते हैं।
మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ అనేక సార్లు తన ప్రసంగాల్లో, తన రచనల్లో గాంధీని స్మరించుకున్నారు.
The person who has influenced my life in terms of action more than anybody is Mahatma Gandhi.
Gandhi చూపించిన మార్గం తను ఎంతగానో ప్రభావితం చేసింది అని చెప్పారు. తన కార్యాలయంలో గాంధీ ఫోటోను పెట్టుకున్నారు. జీసస్ నాకు సందేశం ఇచ్చాడు, గాంధీ దాన్ని ఆచరణలో చూపాడు అని మార్టిన్ లూథర్ కింగ్ చెప్పిన మాటల్ని ప్రపంచం ఎప్పుడో వింది. ప్రపంచమంతా విన్న ఈ మాటల్ని మరి ఎవరు వినలేదు? నేను ఇక్కడ చెప్పాలా ప్రత్యేకంగా? ఇక మోదీ ప్రస్తావించిన నెల్సన్ మండేలాను దక్షిణాఫ్రికా గాంధీ అని పిలుస్తారు. సుదీర్ఘకాలం జైల్లోనే గడిపిన మండేలా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత గాంధీనే నాకు ప్రేరణ అని చెప్పి, ఆయనే నాకు మార్గదర్శకుడు అని చెప్పి చెప్పారు. ప్రఖ్యాత టైమ్ మ్యాగజైన్ నైన్టీన్ థర్టీలోనే గాంధీని మ్యాన్ ఆఫ్ the ఇయర్గా ప్రశంసిస్తూ కవర్ స్టోరీ రాసింది. అలా ఒకసారి కాదు, మూడు సార్లు టైమ్ మ్యాగజైన్ గాంధీ ముఖ చిత్రాన్ని ప్రచురించింది. గాంధీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అది ప్రపంచం ఎప్పుడో గుర్తించింది. ప్రధాని మోదీ మీద కూడా టైమ్ మ్యాగజైన్ కవర్ స్టోరీ ప్రచురించింది. కానీ ఏం రాసిందో చూడండి. ఇండియాస్ డివైడర్ ఇన్ చీఫ్ అని రాసింది. మోదీ సమాజాన్ని మత ప్రాతిపదికన ఎలా చీలుస్తున్నారో విమర్శిస్తూ కవర్ స్టోరీని పబ్లిష్ చేసింది టైమ్స్. ప్రపంచ స్థాయి నాయకుడైన ఇండియన్ గాంధీని మోదీ నైన్టీన్ ఎయిటీ టూ దాకా గాంధీ ఎవరో ప్రపంచానికి తెలీదు అని చెప్పి అనడం మీద విపరీతంగా ఇప్పుడు మీమ్స్ వైరల్ అవుతున్నాయి. గాంధీని హత్య చేసిన గాడ్సే సైద్ధాంతిక వారసులు మహాత్మా గాంధీ చూపిన సత్య మార్గాన్ని అనుసరించలేరు, వాళ్ళది గాడ్సే మార్గమే అని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఎక్స్లో ఇలా వీడియో పోస్ట్ చేశారు.
शाखाओं में जिनकी वर्ल्ड व्यू बनती है वो गांधी जी को नहीं समझ सकते, वो गोडसे को समझते हैं, गोडसे के रास्ते को अपनाते हैं।
సత్యాగ్రహమే సాధనమని, అహింసను మించిన ఆయుధం లేదు అని చెప్పి త్రికరణ శుద్ధిగా నమ్మి దాన్నే ఆచరించిన మహాత్ముడు గాంధీ. కంటికి కన్ను పంటికి పన్ను సిద్ధాంతం ప్రపంచాన్ని అంధకారంలోకి నెట్టేస్తుంది అని చెప్పి నమ్మిన మహామనిషి గాంధీ. మోదీ చర్చలోకి తెచ్చారని కాదు కానీ గాంధీ గురించి ప్రతి భారతీయుడు తెలుసుకుని తీరాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రపంచ దేశాలే తెలుసుకుంటున్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా ఇప్పటిదాకా గాంధీ గురించి పూర్తిగా చదవకపోయినా తెలుసుకోకపోయినా ఎవరైనా ఇప్పుడు తెలుసుకోవాలి అంటే కుకు ఎఫ్ఎంలో రెండు గాంధీ బుక్స్ ఉన్నాయి. గాంధీ ఆటోబయోగ్రఫీ అయిన my experiments with truth అనే ఈ ఆడియో బుక్తో పాటు ఇంకో ఆడియో బుక్ కూడా, మహాత్మా గాంధీ అనే ఆడియో బుక్ కూడా ఉంది. వీటిని మీ ఫ్రీ టైంని సద్వినియోగం చేసుకోవడానికి, నాలెడ్జ్తో నింపుకోవడానికి ఈ ఆడియో బుక్స్ వినండి అని చెప్పి నేను రికమెండ్ చేస్తున్నాను. ఇవి మాత్రమే కాకుండా అనేక రకాల ఆడియో బుక్స్, అది history, geography, self help, motivational books, devotional books, ఇలా రకరకాల ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. ప్రతి నెల కూడా ఇరవై కొత్త ఆడియో పుస్తకాల్ని కుకు ఎఫ్ఎం అప్లోడ్ చేస్తుంది. ఒరిజినల్ ఆడియో కంటెంట్ని తీసుకొని వస్తుంది. సో ఖచ్చితంగా కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోకపోతే నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ప్రస్తుతము ఏడు రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీరు క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుంటే ఏడు రోజుల పాటు ఫ్రీగా కుకు ఎఫ్ఎంలో ఉండే ఆడియో కంటెంట్ అంతా కూడా వినొచ్చు. ఆ తర్వాత మీకు నచ్చితే పెయిడ్ సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. అది కూడా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆపేసుకునే సౌకర్యం కూడా ఉంది. సో ఒకసారి ట్రై చేయండి. నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి. మహాత్ముని గొప్పతనం ఏంటో తెలుసు కాబట్టి అటెన్బరో ఆయన మీద సినిమా తీశారే తప్ప గాంధీని ప్రపంచానికి కొత్తగా పరిచయం చేయడానికి సినిమా తీయలేదు. మన దేశంలో రామాలయం లేని ఊరుండదు, అలాగే గాంధీ విగ్రహం లేని ఊరు కూడా ఉండదు. రాముడి మీద గాంధీ మీద మోదీకున్న భక్తి రాజకీయం కాబట్టే మోదీ భక్తులు రాముని వెలుగులోకి తెచ్చింది మా మోదీనే అని చెప్పి ఇప్పుడు చెప్పుకుంటున్నారు. అలాగే ఇక నుంచి మహాత్మా గాంధీని వెలుగులోకి తెచ్చింది కూడా మా మోదీనే అని చెప్పుకున్నా చెప్పుకుంటారు. బట్ వాళ్ళకి తెలియంది ఏంటంటే ప్రపంచం వాళ్ళని చూసి నవ్వుతోంది. గాంధీ శత జయంతి సందర్భంగా నైన్టీన్ సిక్స్టీ నైన్లో బెల్జియం రాజధాని బ్రసెల్స్లో మహాత్ముడి విగ్రహాన్ని పెట్టారు. అంతెందుకు, ఏ తెల్లదొరల మీద అయితే గాంధీ పోరాడారో అదే బ్రిటన్ తమ దేశ పార్లమెంట్ స్క్వేర్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మహాత్ముడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గాంధీపై తమకున్న గౌరవాన్ని చాటుకుంది. గాంధీని ఎవరు గౌరవించలేదనేది మోదీకి బాగా తెలుసు. మోదీ మాతృ సంస్థ, బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ గాంధీని గౌరవించలేదు. గాంధీని ఎప్పటికప్పుడు అవమానపరుస్తూ వచ్చింది. గౌరవించింది అని చెప్పి గుండెల మీద చేసుకుని చెప్పగలరా నరేంద్ర మోదీ? గాంధీని చంపిన ఆర్ఎస్ఎస్ కార్యకర్త గాడ్సే కదా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు ఆదర్శం. మోదీ వచ్చింది రాజకీయ అక్షరాలు దిద్దింది ఆర్ఎస్ఎస్ ఆవరణలో కాబట్టి గాంధీ గురించి పూర్తి సమాచారం మోదీకి తెలియకపోవచ్చేమో అని చెప్పి ఆయన చేస్తున్న వ్యాఖ్యల్ని బట్టి మనకు అర్థమవుతుంది. సినిమా వస్తే తప్ప ప్రపంచానికి గాంధీ తెలీదు అని చెప్తున్న మన ప్రధాని నరేంద్ర మోదీ గురించి అసలు అందరికీ ఎప్పుడు తెలిసింది? గుజరాత్ మారణకాండ తర్వాత కదా దేశానికి మోదీ ఎవరో తెలిసింది. అంతకుముందు మోదీ ఎవరు, ఎవరికి తెలుసు మోదీ అంటే? కనీసం ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అందరికీ అయినా తెలుసా? ప్రతి బీజేపీ కార్యకర్తకి తెలుసా? అంతకంటే ముందు టూ థౌజండ్ టూ కంటే ముందు నరేంద్ర మోదీ ఎవరో? లోక్సభ ఎన్నికల పోలింగ్ ఒక్కో దశ ముగుస్తూ ఉంటే ప్రధాని మోదీలో ఉండే ఒక్కొక్క యాంగిల్, ఒక్కొక్క ఫ్రస్ట్రేషను బయటపడిందేమో అనిపిస్తుంది. మోదీ ఇస్తున్న ఇంటర్వ్యూల్లో ప్రశ్నలు అడగడానికి పెద్దగా అవకాశం ఉండదు. ఆయన ఏం చెప్పదలుచుకున్నారో వినడమే ఆ సోకాల్డ్ జర్నలిస్టుల వంతు. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో మోదీ ఇచ్చిన ఇంటర్వ్యూస్కి ఇప్పుడు ఇస్తున్న ఇంటర్వ్యూస్కి పెద్ద తేడా ఏంటంటే అప్పుడు ఎక్కువ మందికి ఇవ్వలేదు, ఇప్పుడు ఎక్కువ మందికి ఇచ్చారు. నిజానికి ఇండిపెండెంట్ జర్నలిస్ట్లో ధ్రువ్ రాఠీ లాంటి యూట్యూబర్లో నరేంద్ర మోదీని పెద్దగా ఎక్స్పోజ్ చేసేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. కానీ మోదీని మోదీ ఎక్స్పోజ్ చేసుకోవడం కంటే ఎక్కువగా ఎవరు ఎక్స్పోజ్ చేయట్లేదు.
हमारे देश में कभी भी भ्रष्टाचार में पकड़े गए लोग या किसी को आरोप भी लगा तो लोग सौ कदम दूर रहते थे। आजकल तो भ्रष्ट लोगों को कंधे पर बिठा करके नाचने की फैशन हो गई है।
ఏమైనా కానీరా, ఈ మందు కొట్టడం అన్నది భయంకరమైన అలవాటురా, అస్సలు ఎంకరేజ్ చేయకూడదు.
ఎంత విడ్డూరం కాకపోతే నా తల్లి మరణించిన తర్వాత నేను బయలాజికల్గా పుట్టలేదు అనే విషయం నాకు తెలిసింది, నేను దేవుడు పంపించిన ప్రతినిధిని అని చెప్పి మోదీ చెప్పుకుంటారు.
पहले जब तक मां जिंदा थी मुझे लगता था कि शायद बायोलॉजिकली मुझे जन्म दिया गया है। मां के जाने के बाद इन सारे अनुभवों को मैं जोड़ करके देखता हूं, मैं कन्विंस हो चुका हूं कि परमात्मा ने मुझे भेजा है।
అంబరం దాటిన అతిశయం బాబా జాతకం.
ఆయన చెప్పారు సరే, ఆ ఇంటర్వ్యూ చేసిన రిపోర్టర్ అయినా సరే అట్లా ఎట్లా సాధ్యం మోదీజీ అని చెప్పి ఒక చిన్న క్వశ్చన్ కూడా అడగలేదు. ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మానసిక పరిస్థితి మీద మనకు డౌట్ రాదా? ముస్లింల మీద విద్వేషం చెబుతూ ఆయన ప్రసంగాలు చేశారు. ఆ మర్నాడే నేను హిందూ ముస్లిం విభజన రాజకీయాలు చేయను అని చెప్పి, అలా చేసినప్పుడు ప్రజా జీవితంలో ఉండే అర్హతే నాకు ఉండదు అని చెప్పి నిస్సిగ్గుగా చెప్పేశారు.
मैं जिस दिन हिंदू मुसलमान करूंगा ना, उस दिन मैं सार्वजनिक जीवन में रहने योग्य नहीं रहूंगा और मैं हिंदू मुसलमान नहीं करूंगा, ये मेरा संकल्प है।
हिपोक्रेसी की भी सीमा होती है।
మోదీని మోదీ ఎలా ఎక్స్పోజ్ చేసుకుంటున్నారో చెప్పే అల్టిమేట్ ప్రూఫ్ ఇది. టూ థౌజండ్ ఎయిటీన్ సెప్టెంబర్ థర్టీయత్న మన్ కీ బాత్లో నరేంద్ర మోదీ మాట్లాడుతూ మహాత్మా గాంధీని ప్రశంసిస్తూ ఏమన్నారో ఒక్కసారి వినండి.
महात्मा गांधी के विचार ने पूरी दुनिया को प्रेरित किया है। Doctor Martin Luther King junior हो या नेल्सन मंडेला जैसी महान विभूतियां।
విన్నారు కదా, మార్టిన్ లూథర్ కింగ్, నెల్సన్ మండేలాలకు గాంధీ బోధనలే ప్రేరణ అని చెప్పి స్వయంగా టూ థౌజండ్ ఎయిటీన్లో చెప్పారు. మరి ఇప్పుడేమో Martin Luther King, Nelson Mandela లాంటి వాళ్ళకు వచ్చినంత పేరు మహాత్మా గాంధీకి రాలేదు. గాంధీ మీద మూవీ తీసేదాకా ప్రపంచానికి గాంధీ అనే వ్యక్తి ఎవరో తెలియదు అనేలాగా మాట్లాడారు. మరి దీన్ని మోదీని మోదీనే ఎక్స్పోజ్ చేసుకోవడము అని అనరా? మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, నరేంద్ర దామోదర్ దాస్ మోదీ వీళ్ళిద్దరూ పుట్టింది గుజరాత్ రాష్ట్రమే. అలాంటప్పుడు అందరికంటే ఎక్కువగా, అందరు పొలిటీషియన్స్ కంటే ఎక్కువగా మహాత్మా గాంధీ గురించి మోదీకి తెలుసుండాలి. బట్ తెలిసే అవకాశం ఎందుకు లేదో చెప్పుకున్నాం కదా. మోదీ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వారు కాబట్టి ఆర్ఎస్ఎస్లో ఉన్న వాళ్ళు గాంధీని ద్వేషిస్తారు, గాడ్సేను ప్రేమిస్తారు. అంతెందుకు, ఒక తెలుగు ఛానల్ మహాత్మా గాంధీని ఉద్దేశించి పెట్టిన థంబ్నెయిల్స్ ఒకసారి చూడండి. దీన్ని ఎవరు నడుపుతున్నారో, ఏ భావజాలం వాళ్ళతో ఇలా పెట్టిస్తుందో మనకు తెలుస్తుంది. దేశం బీజేపీ పాలనలో ఉన్న ఈ పదేళ్లలో మహాత్మా గాంధీని ద్వేషించే యువకుల సంఖ్య పెరిగింది. గాంధీని తిట్టిపోసే వాళ్ళు పెరిగారు. బహిరంగంగానే తిట్టేవాళ్ళు, బహిరంగంగానే గాంధీ చిత్రాల్ని అవమానించే వాళ్ళు పెరిగిపోయారు. గాంధీ లేకపోతే చాలా ఏళ్లకు ముందే స్వాతంత్రం వచ్చుండేది అని చెప్పి అసత్యాల్ని, అర్ధసత్యాల్ని గాంధీ చుట్టూ విపరీతంగా ప్రచారం చేశారు. వాటినే వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా బుర్రల్లోకి డైరెక్ట్ గా విషన్ లాగా ఎక్కిస్తున్నారు. వాటినే చాలా మంది నమ్ముతున్నారు. గాంధీ సినిమా వచ్చేదాకా ప్రపంచానికి గాంధీ ఎవరో తెలియదు అని మాత్రమే నరేంద్ర మోదీ చెప్పట్లేదు. కాంగ్రెస్ పాలనలో ఎక్కువ కాలం ఉన్న దేశం గాంధీని నిర్లక్ష్యం చేసింది అంటే కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీని నిర్లక్ష్యం చేసింది అని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా అది వాస్తవమా? గాంధీ సినిమా విషయంలోనే తీసుకుందాం. gandhi movie నైన్టీన్ ఎయిటీ టూలో విడుదలైంది, కానీ నైన్టీన్ సిక్స్టీ టూలోనే అటెన్బరో గాంధీ జీవితం మీద సినిమా తీయాలి అని చెప్పి అనుకున్నారు. లూయిస్ ఫిషర్ అనే రచయిత ఏ వీక్ విత్ గాంధీ అనే పుస్తకాన్ని రాశారు. గాంధీ హత్య జరిగిన రెండేళ్ల తర్వాత అంటే నైన్టీన్ ఫిఫ్టీలో ఆ బుక్ రిలీజ్ అయింది. ఆ పుస్తకాన్ని నైన్టీన్ సిక్స్టీ టూలో చదివిన అటెన్బరో తీవ్రంగా ప్రభావితమయ్యి అప్పుడే డిసైడ్ అయ్యారు గాంధీ సినిమా తీయాలి అని చెప్పి. ఇరవై ఏళ్ల సుదీర్ఘ కసరత్తు తర్వాత నైన్టీన్ ఎయిటీ టూలో ఒక అద్భుతాన్ని వెండితెర మీద ఆవిష్కరించారు. అదే gandhi movie. సినిమా తీయాలి అని డిసైడ్ అయిన తర్వాత నైన్టీన్ సిక్స్టీ త్రీలో అటెన్బరో ఇండియాకు వచ్చి నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూను కలిశారు. గాంధీలో ఉన్న అన్ని కోణాలను తెర మీద ఆవిష్కరించేలాగా నెహ్రూ స్వయంగా సూచనలు కూడా చేశారు అని చెప్పి ఆ తర్వాత అటెన్బరో చెప్పారు. అందుకే ఈ సినిమాని అటెన్బరో నెహ్రూకి అంకితం ఇచ్చారు. నెహ్రూ ఇచ్చిన భరోసా, ప్రేరణతోనే ఈ సినిమా సాధ్యమైంది అని చెప్పి అటెన్బరో స్వయంగా చెప్పారు. అలాగే అటెన్బరో ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు అని చెప్పి తెలిసినప్పుడు నెహ్రూ తర్వాత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జాతీయ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఏడు మిలియన్ డాలర్ల సొమ్మును ఆ సినిమా నిర్మాణ సంస్థకిచ్చారు. అంటే ఒక రకంగా గాంధీ సినిమాకు భారత ప్రభుత్వము సహ నిర్మాత అన్నమాట. దీన్ని బట్టి గాంధీ సినిమా నిర్మాణంలో జవహర్లాల్ నెహ్రూ పాత్ర, ఇందిరాగాంధీ పాత్ర ఉంది అనేది చారిత్రక వాస్తవం. మరి ఆ చారిత్రక వాస్తవాన్ని చాలా కంఫర్టబుల్గా నరేంద్ర మోదీ పక్కన పెట్టేశారు. ఆ సినిమాతోనే గాంధీ ప్రపంచానికి తెలిసారు అని చెప్తూ కాంగ్రెస్ పార్టీ గాంధీని అవమానించింది అని చెప్పి సందర్భం వచ్చినప్పుడంతా చెప్తూ వస్తున్నారు. సత్యం మాత్రమే చెప్పాలి, ఇది గాంధీ సిద్ధాంతం. కానీ ప్రధాని నరేంద్ర మోదీ ఈసారి ప్రచారంలో అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ పోయారు. చరిత్రను తప్పుదారి పట్టించే మాటలు ఎన్నో చెప్పారు. గాంధీ మహాశాస్త్రవేత్తలనే ఆశ్చర్యపరిచిన వ్యక్తి. గాంధీ గురించి పూర్తిగా అర్థం చేసుకోకుండా అసత్య ప్రచారాలు చేస్తారు అని చెప్పి ముందే ఊహించారో ఏమో ప్రఖ్యాత శాస్త్రవేత్త ఐన్స్టీన్ గాంధీ లాంటి వ్యక్తి భూమి మీద రక్తమాంసాలతో నడిచారు అంటే బహుశా భవిష్యత్తు తరాలు నమ్మకపోవచ్చు అని చెప్పి అప్పట్లోనే అన్నారు. లోక్సభ ఎన్నికలు పూర్తయిన వెంటనే ప్రధాని మోదీ కన్యాకుమారి వెళ్ళిపోయి వివేకానంద రాక్ మెమోరియల్లో ధ్యానంలోకి వెళ్ళారు. ఆ ధ్యానంలోనైనా సరే తను చేసిన తప్పుడు ప్రచారాలు, చెప్పిన అసత్యాల గురించి ఆత్మవిమర్శ చేసుకుని ఉంటారో ఏమో తెలీదు. సో ఖచ్చితంగా అట్లా చేసుకుని ఉండాలి అని చెప్పైతే మనం ఆశిద్దాము. మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి.